అన్నమయ్య జిల్లా రాజంపేట మేడా కార్యాలయంలో నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించిన మేడా విజయశేఖర్ రెడ్డి. రాష్ట్ర భవిష్యత్తుకు ఆశాకిరణం నారా లోకేష్ బాబేనని టీడీపీ నాయకులు మేడా విజయశేఖర్ రెడ్డి అన్నారు. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు మేడా విజయశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అట్టహాసంగా నిర్వహించారు. జాతీయ రహదారి వద్ద గల మేడా విజయశేఖర్ రెడ్డి తన కార్యాలయంలో భారీ కేకు కోసి నాయకులు, అభిమానులు, కార్యకర్తల నడుమ ఘనంగా వేడుకలు చేసుకున్నారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణీలు, బాలింతలు, రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మేడా విజయశేఖర్ రెడ్డి మాట్లాడుతూ విద్యావంతుడు, మేధావి, నిరంతర శ్రమజీవి అయిన లోకేష్ బాబు నాయకత్వం రాష్ట్రానికి అవసరమని అన్నారు. యువగళం పాదయాత్రను పోలీసులతో రాష్ట్ర ప్రభుత్వం అడుగడుగునా అడ్డుకున్న మొక్కవోని దీక్షతో విజయవంతంగా ముగించిన ధీరుడు లోకేష్ అన్న అని కొనియాడారు. ప్రజలు ఆదరిస్తున్న టీడీపీ మేనిఫెస్టో రూపకల్పన వెనుక లోకేష్ కృషి ఉందని తెలిపారు. అటువంటి విజన్ ఉన్న నాయకుడు మన రాష్ట్రంలో ఉండడం తెలుగుదేశం పార్టీకే కాకుండా రాష్ట్ర ప్రజానీకానికి కూడా అత్యంత ఆవశ్యకమని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ 6 మండలాల ప్రముఖ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, యువకులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రియతమ యువనేత, రాష్ట్ర భవిష్యత్ తార, ఈ రాష్ట్ర యువతకు మార్గదర్శకుడు, తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు మార్గదర్శనం చేసే సత్తా ఉన్న నేత శ్రీ నారా లోకేష్ గారి 41వ జన్మదిన సందర్భంగా ఈరోజు ఊరు వాడ పల్లె పట్టణం మొత్తం ఏకమై అద్భుతమైన రీతిలో ఒక పండుగ వాతావరణంలో ఈరోజు లోకేష్ బాబు గారి పుట్టినరోజు జరపడం నిజంగా ఆనందం. దాంట్లో భాగంగానే మన ఆఫీసులో కూడా భారీ ఎత్తున కేక్ కట్ చేయడం, దానికి తెలుగుదేశం పార్టీ నాయకులు అభిమానులందరూ కూడా రావడం, దాంట్లో భాగంగానే గవర్నమెంట్ హాస్పిటల్లో ఈరోజు రోగులకు పండ్లు పంపిణీ చేయడం నిజంగా కూడా మాకు గర్వకారణం. గర్వకారణం ఎందుకంటున్నానంటే, ఒక నేత పుట్టినరోజు సందర్భంగా ఎవరైనా ఘనంగా ఆయనకు పుట్టినరోజు వేడుకలు చేయాలంటే ఆ వ్యక్తికి తగినంత సత్తా ఉండాలి. ప్రజలను ప్రేరేపించగల ప్రజలను మూవ్ చేయగల, క్యారీ చేయగల సత్తా ఉన్న వ్యక్తికే ఎవరైనా పుట్టినరోజు వేడుకలు నిర్వహిస్తారు. ఈరోజు ఒక్క ఊరు కాదు, రాష్ట్రం యావత్తు, అట్లాగే తెలంగాణలో కూడా ఈరోజు భారీ ఎత్తున శ్రీ నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు జరుగుతున్నాయంటే దానికి కారణం ఆయనలో ఉన్న నైపుణ్యం, ఆయనలో ఉన్న మేధావితనం, ఆయనలో ఉన్న డెడికేషను, కమిట్మెంటు, అట్లాగే హార్డ్ వర్క్. నడి ఎండలో ఎంత భీకరమైన ఎండలున్నా మంచి వేసవి కాలంలో కుప్పంలో ఆ రోజు యువగళం పాదయాత్ర స్టార్ట్ చేయడం, ఆ రోజు ఎన్నో విమర్శలు. అసలు లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్ర నడవగలడా? జగన్ ప్రభుత్వానికి అగైనెస్ట్ గా ప్రజల్ని తన ఎంట తీసుకెళ్లగలడా? ప్రజల్ని రంజింపజేయగలడా? అసలు నడవగలడా? జగన్ నడవడానికి ఒప్పుకుంటాడా? ఈ ప్రభుత్వం ఆ పాదయాత్రను కొనసాగిస్తుందా అనే ఒక మీమాంసలో ప్రజలున్న క్రమంలో, అనే మీమాంసలో ప్రజలు ఉన్న సందర్భంలో ఆ డౌట్స్ అన్నింటినీ కూడా, ఆ మీమాంస అంతా కూడా పటాపంచలు చేస్తూ పూర్తిగా యువతను కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఈ రాష్ట్ర ప్రజలను తన వైపు చూసేదిగా పాదయాత్ర ఆరంభించడం, అట్లాగే దినదిన ప్రవర్ధమానమై ఆ పాదయాత్ర వందలు వేలు లక్షలుగా ప్రజలు రావడం, ఒక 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 స్థాయిలో అసలు ఈ రాష్ట్రంలో ఇంతకన్నా పాపులర్ లీడర్ ఉన్నాడా అనేంతగా కడప జిల్లా వరకు కావచ్చు, అట్లాగే నెల్లూరు కావచ్చు, పరమ భీకరంగా పాదయాత్ర కొనసాగడం నిజంగా కూడా అవన్నీ కూడా తెలుగుదేశం పార్టీలోనే ఒక హైలైట్. చాలా మంది మాట్లాడారు, లోకేష్ గారికి అంత మేధస్సు లేదు, పార్టీ నడపగలిగే సత్తా లేదు, ప్రజలను మాట్లాడగలిగే, ప్రజలను రంజింపజేయగలిగే మాటలు లేవు అని ఎన్నో మాట్లాడారు. కానీ అవన్నింటినీ పటాపంచలు చేశారు ఆయన తన మేధస్సుతో. నేను ఒకటే చెప్తున్నా, ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్న రాజకీయ నాయకుల్లో ప్రపంచ ప్రసిద్ధిగాంచిన స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదివిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా? అది ఒక్క నారా లోకేష్ గారికే సాధ్యం. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఎంబీఏ చేయడం, అట్లాగే ఈ రోజు ఏదైతే నేరుగా ప్రజలకు డబ్బులు అందిస్తున్న పథకాలు ఏవైతే ఉన్నాయో దానికి ఒకప్పుడు రూపకల్పన చేసిన వ్యక్తి శ్రీ నారా లోకేష్ గారే. ఈ రోజు చాలా పథకాలకు సంబంధించి డబ్బులు నేరుగా తమ తమ అకౌంట్లకు ఈ రోజు ప్రభుత్వం వేస్తున్నదంటే దానికి ఆద్యుడు, దానికి రూపకల్పన చేసిన వ్యక్తి శ్రీ నారా లోకేష్ గారే. 2014-19 మధ్యలో డిబిటీ, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అనే పథకాన్ని ప్రవేశపెట్టి ప్రజలకు నేరుగా డబ్బులు అందించాలా, పేద ప్రజలను ఆదుకోవాలనే ఒక తలంపుతో, ఒక ఆశయంతో ఈ డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ని మొట్టమొదట ప్రారంభించిన వ్యక్తి నారా లోకేష్ బాబు గారే.
చాలా మంది తెలియకపోవచ్చు. అట్లాగే తన పంచాయతీరాజ్ మినిస్టర్ గా ఉన్న కాలంలో వేల కిలోమీటర్ల రోడ్లు వేసి కేంద్ర ప్రభుత్వంతో ఎన్నో అవార్డులు అందుకున్న వ్యక్తి కూడా శ్రీ నారా లోకేష్ గారే. అట్లాగే IT minister గా ఈ రాష్ట్రానికి ఎన్నో IT పరిశ్రమల్ని, ఎన్నో సెల్ ఫోన్ పరిశ్రమల్ని, ఎన్నో హార్డ్వేర్ పరిశ్రమలు కూడా ఈ రాష్ట్రానికి తీసుకువచ్చి రాష్ట్రము మరింత పారిశ్రామికంగా ముందుకు పోవడానికి దోహదం చేసిన వ్యక్తి కూడా శ్రీ నారా లోకేష్ గారే. ఇంతటి చాతుర్యం, ఇంతటి మేధావితనం, ఇంతటి బుద్ధి కుశలత ఉండి రాష్ట్రం కోసం పరితపించిన వ్యక్తిగా ఈరోజు ప్రజల చేత అట్లాగే తెలుగుదేశం పార్టీ చేత కొనియాడబడుతున్న వ్యక్తి కాబట్టే ఈ రోజు పుట్టినరోజు వేడుకలు అంత ఘనంగా జరిగాయి. నేను ఒకటే చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారి హయాం తర్వాత ఆయన తరం, నెక్స్ట్ తరం ఎవరంటే నారా లోకేష్ గారే. ఈ తెలుగుదేశం పార్టీకి దిశ దశ నిర్దేశించగల శక్తి ఉన్న వ్యక్తి నారా లోకేష్ బాబు గారే. ఏ ఆశయాలతో అయితే, ఏ ఆలోచనలతో అయితే ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించారో అదే ఆశయాలతో, అదే ఆలోచనలతో ముందుకు తీసుకుపోయగల సత్తా ఉన్న వ్యక్తి కూడా నారా లోకేష్ గారే. యువతను ఈరోజు 50% పైగా ఉన్న యువత ఆంధ్ర రాష్ట్రంలో గాని ఉభయ రాష్ట్రాల్లో గాని యువతను ముందుకు తీసుకెళ్ళగలిగే సత్తా ఉన్న వ్యక్తి కూడా నారా లోకేష్ గారే. అందుకనే సూపర్ 6 అని మేనిఫెస్టో రూపకల్పన చేసిన పథకాల్లో యువగళం అనే ఒక పథకం కూడా ప్రవేశపెట్టారు. యువగళం ద్వారా రాబోయే 5 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వచ్చిన వెంటనే యువగళం అనే పథకం ద్వారా సంవత్సరానికి 20 లక్షల ఉద్యోగాలు యువతకు అందజేయాలనే ఒక సంకల్పము, ఒక ఆశయంతో ముందుకు సాగుతున్న వ్యక్తి నారా లోకేష్ గారు. అంటే 5 సంవత్సరాల్లో కోటి ఉద్యోగాలు ఈ రాష్ట్రంలో సృష్టించబడాలి. దానికి తన మేధస్సును ఉపయోగించి, తన ప్లానింగ్ ఉపయోగించి రేపు 5 సంవత్సరాలు కోటి మందికి ఉద్యోగాలు ఇవ్వాలనే ఒక ఆశయంతో ముందుకు సాగుతున్న వ్యక్తి అయినా దీనికి రకరకాలుగా ఆలోచన చేయాలి. ఒక పక్క పరిశ్రమలు రావడం రాష్ట్రానికి, ఒక పక్క IT పరిశ్రమలు కావచ్చు, అట్లాగే హార్డ్వేర్ పరిశ్రమలు కావచ్చు, అట్లాగే ఫ్యాక్టరీలు కావచ్చు, ఈ రాష్ట్రంలో తేగలగాల. రెండవది, రాష్ట్రానికి సంబంధించి రాష్ట్ర పెట్టుబడులతో కూడా కొన్ని ఉద్యోగాలు కూడా వాటికి పెంపొందించగలగాల. ఇట్లా రాష్ట్ర ప్రభుత్వంలో కొన్ని ఉద్యోగాలు ఈరోజు చెప్తున్నారు లోకేష్ బాబు గారు, ప్రతి సంవత్సరం కూడా ప్రభుత్వ ఉద్యోగాలకు క్యాలెండర్ విడుదల చేస్తాము, ప్రతి సంవత్సరము లక్షల సంఖ్యలో ఉద్యోగాలను భర్తీ చేస్తాము. అట్లా ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వంలోను, ఒక పక్క ప్రైవేట్ రంగంలోనూ పూర్తిగా కోటి ఉద్యోగాలను సృష్టించి ఈ రాష్ట్ర భవితకు ఒక మార్గదర్శకంగా నిలబడతాడనే ఆశయంతో, నిలబడతాడనే ఒక ఆలోచన మాకుంది. ఖచ్చితంగా నారా లోకేష్ గారు ఈ రాష్ట్రానికి భవిష్యత్ నాయకుడిగా అవతరిస్తారు. రాబోయే 5 సంవత్సరాల్లో ఏ రోజైనా ఆయన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కూడా అవుతారని కూడా ఈ సందర్భంగా మేము గట్టిగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి హయాం తర్వాత ఈ రాష్ట్రానికి గాని ఈ పార్టీకి గాని భవిష్యత్ నాయకుడిగా ఆయన ఆల్రెడీ అవతరించారు. ఆయన తన సత్తా నిరూపించుకున్నారు. కాబట్టి ఆయన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఈ రాష్ట్రంలో యువత కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని ఈ రోజు అభినందించి ఆయన్ని ఆరాధించే పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆయన్ను ఒక ముఖ్యమంత్రిగా మనమందరూ కూడా చూడాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. మీ మేడా విజయశేఖర్ రెడ్డి, రాజంపేట.